Hello friends, hi, good evening to all of you. So actually అయితే లైఫ్లో ఒకటి అనుకుంటాము, ఇంకొకటి అవుతూ ఉంటుంది. సో అప్స్ అండ్ డౌన్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి లైఫ్లో. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా యాక్సెప్ట్ చేయడానికైతే మనం కూడా రెడీ ఉండాలి. అండ్ అలాగే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం ఫేస్ చేయగలిగే కాన్ఫిడెన్స్ కూడా ఉండాలి, పేషెన్స్ కూడా ఉండాలండి. సో అప్పుడే మనం ఏదైనా అనుకుంటే అదే సాధించగలం. కాకపోతే మేము ఒకటి ఎక్స్పెక్ట్ చేసాము, బట్ Finally అయితే ఇంకొకటి జరిగిందండి. సో ఒక షాప్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. సో తీసేసుకున్నాము. అండ్ పూజ కూడా ఏదో చిన్నగా సింపుల్గా అయితే చేసేసామండి. సో లైఫ్లో అయితే పిల్లల కోసం కానివ్వండి, లేకపోతే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం కానివ్వండి, కంపల్సరీగా ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఒక స్టెప్ ఫార్వర్డ్ చేస్తేనే మనము ఏదైనా కొంచెం సెట్ అవ్వడానికి అయితే ఆప్షన్ అయితే ఉంటుంది కదా. సో మేమైతే కంప్లీట్గా మా పిల్లల కోసం అండ్ అలాగే కొంచెం ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవ్వడం కోసం అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో షాప్ అయితే పెట్టేశాము. బట్ డెఫినెట్గా మీ అందరి సపోర్ట్ ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను. అండ్ షాప్ అనే కాదండి, నా యూట్యూబ్ ఛానల్ని కూడా ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి అండ్ అలాగే ప్రతి ఒక్క వ్యూయర్స్కి అయితే thank you so much అండి. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ అలాగే మా షాప్లో దొరికే ప్రతి ఒక్క ఐటమ్స్ ఏ ఉన్నా కూడా నేను షార్ట్ వీడియోస్ చేసి అయితే పెడతానండి. సో Finally అయితే మా పెద్ద పాప పేరు పైన షాప్ నేమ్ అయితే పెట్టడం జరిగిందండి. సో మీ అందరి సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ అలాగే నేను షార్ట్ వీడియోస్ అయితే మా షాప్లో ఏమేమి అవైలబుల్ ఉంటాయో షార్ట్ వీడియోస్ అయితే చేసి పెడతాను. మీకు ఏదైనా ప్రైస్ ఎంక్వైరీస్ కోసం అయితే కాంటాక్ట్ చేయొచ్చు, కామెంట్ అయితే చేయొచ్చు. Please do like and subscribe. Bye అండి, thank you.